సాగరంలో సంసారనావ పార్ట్ 56 రచన మీనాకుమారి గారు. కోటభూషణం గారి కుటుంబం తమ ఊరు సీతమ్మ కోటకెళ్లారు. చూస్తుండగానే 3 నెలలు తిరిగిపోయాయి. వారి కుటుంబంతో చంద్రశేఖర్ గారు, శ్రీకృష్ణ కూడా వెళ్లారు. ఈ 3 నెలల్లో ఎన్నో మార్పులు జరిగాయి. శ్రీరాములు ఆదిశేషయ్య గారి దంపతులను విడిగా డాబా మీదకు తీసుకెళ్లి చంద్రశేఖర్ గారు చెప్పిన విషయాలన్నీ కూడా చెప్పారు. పెళ్లి చూపులు చంద్రశేఖర్ గారి ప్రేమ విషయాలు తప్పించి శ్రీకృష్ణ మాత్రం వాళ్ళ బిడ్డ అన్న విషయాలు మాత్రం చెప్పారు. ఇప్పుడు ఆ ప్రేమ విషయాలు చెప్పినందువల్ల లాభాలేమీ లేవు. అందుకే చెప్పొద్దని శ్రీరాములు అనుకున్నారు. ఆ విషయాన్ని బయట పెట్టొద్దని చంద్రశేఖర్ గారు కూడా కోరారు. ఆదిశేషయ్య గారి దంపతులకు శ్రీరాములు చెబుతుంటే ఎంతో ఆనందమైపోయింది. వసుదమ్మ అనుకుంటూనే ఉన్నాను, నా బిడ్డలాగా అనిపిస్తూ ఉంటుంది. శ్రీకృష్ణ ఎప్పుడు వచ్చినా గుండెల్లో ఏదో కదులుతూ ఉంటుంది. నా పోలికలున్నాయి, వసుంధర గుర్తొస్తూ ఉంటుంది. పైకి అనలేకపోతున్నాను, లేని వసుంధరను అందరికీ గుర్తు చేస్తున్నాను అనుకుంటారేమో అని నా మనసులోని ఆ మాటలు అనుకుంటూ నాకు నేనే బాధపడుతూ సంతోషపడుతున్నాను అని చెబుతున్న వసుధమ్మ గారి కళ్ళల్లో కన్నీరు పొంగింది. శ్రీకృష్ణ పైకి వచ్చాడు. శ్రీరాములు నేను విషయం చెప్పిన తర్వాత మెసేజ్ పెడతాను, పైకి రమ్మని చెప్పడంతో పైకొచ్చాడు. శ్రీకృష్ణ మామూలుగా వచ్చి ఏం చేస్తున్నారు ఇక్కడ అందరూ అన్నట్లు పలకరించారు. బిడ్డ వైపు ఎంతో ప్రేమగా చూసుకున్నారు వసుధమ్మ. కానీ వారికి వారుగా మాట బయట పెట్టి ఈ బిడ్డ మీ బిడ్డ అని, నేను మీ కొడుకుని అమ్మ అని ఆ బిడ్డను పెంచుతున్న తండ్రి చెప్పే వరకు కూడా ఆ విషయాన్ని ప్రస్తావించవద్దు అని శ్రీరాములు చెప్పడంతో ఆ దంపతులు ఇద్దరూ కూడా ఏమీ మాట్లాడలేదు. బిడ్డ ఉన్నతంగా ఉండడమే కావాలి, ఎక్కడుంటే ఏమైంది, తమ దగ్గరుంటే అంత గొప్పవాడు ఎలాగూ కాడు, అందుకని కొన్నాళ్ళు ఇంకొన్నాళ్ళు వేచి చూద్దాం అన్న భావాలు వాళ్లకు కలిగేలా చేస్తారు శ్రీరాములు. తన తెలివైన మాటలతో వాళ్ళ మనసులను మైమర్పింపజేశాడు. ఎంత కాదనుకున్నా మీ వారసుడు కదా, అది మీ మనసులకు తెలుసు కదా, అంతకు మించిన ఆనందమేముంది. పైగా ఒక గొప్ప కుటుంబానికి వారసుడు కూడా అయ్యాడు. జ్ఞానం, ధనం, విద్య అన్నీ ఉన్న లక్షణమైన వాడు శ్రీకృష్ణ. పుత్రుడు పుట్టాడు అన్న ఉత్సాహం కన్నా ఆ పుత్రుడు ప్రయోజకుడయ్యాడు అన్న సంతోషమే మరింత గొప్పది. ఆ విషయాన్ని ఒకేసారి పంచుకుందరు గాని మీరు అని చెప్పిన శ్రీరాముల మాటకు ఎంతో ఆనందించారు. శ్రీకృష్ణ కూడా వసుధమ్మ గారి వైపు చూసి ఆనందంగా మనసులో అమ్మ అనుకున్నాడు. కానీ పైకి అనలేకపోయాడు. ప్రేమను అమ్మకు పెంచి ఇక్కడే నా దగ్గరే ఉండు అని ఆ తల్లి కోరితే తనకు జన్మనివ్వకపోయినా తనను ప్రాణం కన్నా మిన్నగా పెంచుకున్న తన తండ్రిని తను ఎప్పటికీ మోసం చేయలేడు. ఆయన ప్రేమను పోగొట్టుకోవడం ఈ జీవితంలో తనకు ఇష్టమే లేదు. అక్కను కూడా పెళ్లి చేసుకుని దూరంగా ఉంది ప్రస్తుతం. జీవితంలో ఆయన అవకాశాలు ఉండి కూడా ప్రేమ వల్ల ఏ సుఖము పొందలేదు. పరాయి బిడ్డలైనా కూడా సొంత బిడ్డల్లాగా ఎంతో ప్రేమగా పెంచి మా మీదే ప్రేమను పెంచుకున్నారు. ఇటువంటి దేవుడికి సరైన తోడుగా ఎప్పుడూ ఆయన పక్కనే ఉండాలి, ఆయన బిడ్డగా ఉండిపోవాలి. ప్రస్తుతానికి ఇప్పుడు నేను కూడా దూరం జరిగి ఆరోగ్యం బాగోని ఆయనను మరింత బాధ పెట్టలేను. ఇదివరకటి కన్నా కూడా ఎక్కువ ప్రేమగా నా తండ్రిని ప్రేమగా చూసుకోవాలి. పెంచిన తండ్రి కావచ్చు, కానీ నా కన్న తండ్రి ఆయనే. చంద్రశేఖర్ గారిని అంటి పెట్టుకుని ఉండాలి అన్న ఆలోచన పూర్తిగా నిండిన శ్రీకృష్ణ కొంతవరకే అక్కడ అమ్మ అన్నట్లు చూసి తనలోని ప్రేమను తనలోనే దాచి మామూలుగా కిందకు వెళ్ళిపోయాడు. నవ్వుకుంటూ సరదాగా. ఏమిటో బిడ్డను చూసుకుంటే ఎంతో ఆనందంగా అనిపించింది. బాబు నిజంగా నువ్వు నా అల్లుడు కావడంతో ఎంతో ఆనందము. అర్థం కాలేదు ఇన్నాళ్ళు మూర్ఖత్వంతో నా కూతురు పోయింది అన్న బాధేమో, కానీ నా కుటుంబంలో నాకు ఒక వంశముందని నిరూపించావు కాదు. అసలే సంబంధం లేదు అనుకున్న అల్లుడు వల్ల లేదు అనుకున్న వారసుడు వచ్చాడు అని ఆనందపడిపోయి ఆదిశేషయ్య గారు ఒక్కసారిగా శ్రీరాములని ప్రేమతో హత్తుకున్నారు. ఉన్నట్టుండి ఆకాశంలో నుండి సన్నటి చినుకులు రాలాయి. వసుంధర ఎక్కడున్నా కూడా ఆనందపడుతూ ఉంటుంటుంది. ఆమె ఆనంద బాష్పాలు ఇలా మాపై ఇలా చల్లినట్లు పడి ఉండవచ్చు అని శ్రీరాములు మనసులో అనుకొని ఆకాశంలోకి చూసి అప్పుడే అందంగా ఉన్న మబ్బు ఒక ఆకారాన్ని సంతరించుకుంది. పక్కకు వెళుతున్నట్లుగా అనిపించి వసుంధర అని మనసులో అలా అనుకున్నాడు. అందరి మనసులు ఆనందంగానే ఉన్నాయి. కానీ బాధ్యతల విషయంలో చాలా బాధ్యతగా ఉంటున్నారు. అలివేలు తన ముగ్గురు బిడ్డలతో అసలు అవస్థే పడడం లేదు. ఎందుకంటే ముగ్గురు పిల్లల్ని అప్పచెప్పేస్తుంది ఎవరికి వారికే. ఒకరు నానమ్మ దగ్గర, మరొకరు అమ్మమ్మ దగ్గర, ఇంకొకరు తాతగారి దగ్గర, లేకపోతే మేనత్త దగ్గర, తన తోటి కోడల దగ్గర, లేక బావగారి దగ్గర. అసలు ఎవరి చేతులు ఖాళీగా ఉండడం లేదు. ఇల్లంతా పిల్లలు. ఇక జ్యోతి అయితే ప్రత్యేకంగా వచ్చి బిడ్డను తీసుకొని అక్కడే ఉండిపోతూ ఉంటుంది. అచ్చమ్మ గారు బిజీ అయిపోయారు హాస్పిటల్లో నర్సుగా. సోములు గారు కొడుకుతో పాటు శ్రీరాములు పెట్టించిన ఫ్యాక్టరీలోకి పనికి వెళ్ళిపోయి బాధ్యతగా చూసుకుంటున్నారు. ఆదిశేషయ్య గారు బిడ్డలను ఎత్తుకుంటూ ముచ్చటగా పడుతున్నారు. ఇప్పుడు వెన్నెల పావని అటు జానకి దగ్గర, ఇటు అమ్మమ్మ తాత దగ్గర, అటు నానమ్మ తాత దగ్గర, అందరి దగ్గర తిరుగుతూ ఆ చిన్న పిల్లల కన్నా నేను చాలా పెద్దదాన్ని అన్నట్లు ఫోజులు ఇస్తూ చాలా అందంగా తిరుగుతుంది. అలాగే శ్రీవాణికి ఖాళీ ఉంటే చాలు పిల్లలతోనే సరిపోతుంది. ఐదుగురు పిల్లల మధ్య కూర్చొని వారందరినీ చూస్తూ ఎవరికి ఏం కావాలో పెడుతూ చాలా చలాకీగా ఉంటూ ఉంటుంది. అటువంటప్పుడు శ్రీకృష్ణ కూడా ఒక్కొక్కసారి అక్కడ ఉంటున్నాడు. పిల్లల దగ్గర వెన్నెల పావనిని గుండెలకు హత్తుకొని మనస్ఫూర్తిగా నీ మేనమామను తల్లి అంటూ మనసులో అనుకున్నాడు శ్రీకృష్ణ ఎంతో ఆనందంగా.
నా బాధ్యత నేను ఎప్పటికీ మర్చిపోలేను. ఈనాడు ఒక తండ్రి బిడ్డగా నేను ఎంత బాధ్యతగా ఉంటున్నానో అనుకుంటూ ముచ్చటగా ఉంటున్నాడు. పిల్లలందరూ ఎంతో ముద్దుగా ముచ్చటగా ఉన్నారు. వెన్నెల పావనికి శ్రీకృష్ణ కూడా బాగా అలవాటయ్యాడు. వాళ్ళ అత్త శ్రీవాణి దగ్గర కూర్చున్నప్పుడు శ్రీకృష్ణ అప్పుడప్పుడు వస్తుంటే బైక్ మీద తీసుకువెళ్ళమని, రౌండ్ వేయమని అడుగుతుంది. ఎంతైనా మేనమామ కదూ, ఆ ప్రేమ అలా నిలిచిపోతుంది. అమ్మ కన్నా ఎక్కువ ప్రేమ పంచేది మేనమామ అన్నది అక్షరాల నిజం అన్నట్లు మేనమామ ఎలా ఉండాలి, బిడ్డ పట్ల ఎంత ప్రేమగా ఉండాలి అన్న విషయాలు పెద్దల ద్వారా కొన్ని పుస్తకాల ద్వారా తెలుసుకొని మరి శ్రీకృష్ణ ఎంతో బాధ్యతగా ఉంటున్నాడు. పెంచిన తండ్రి పట్ల పూర్తి బాధ్యతగా ఉంటూ కన్నవాళ్ల పట్ల, ఆ కుటుంబాల పట్ల కూడా బాధ్యత వహిస్తున్నాడు శ్రీకృష్ణ. అలివేలు పిల్లల్ని కూడా అలాగే ముగ్గురిని ముచ్చటగా ఎత్తుకుంటూ నవ్విస్తున్నాడు శ్రీకృష్ణ. ఒకసారి ఫ్రెండ్స్తో టూర్ వెళ్ళి 5 పిల్లలకు చక్కటి బట్టలు తీసుకొచ్చాడు. అందరికీ చక్కగా సరిపోయాయి. ఎంతో అందంగా ఉన్నారు ఆ బట్టల్లో. అందరూ మురిసిపోయారు. ఒకేలాంటి ఆ దుస్తుల్లో ఉన్న పిల్లలు 5గురిని ఫోటోలు తీశాడు శ్రీకృష్ణ. చాలా క్యూట్గా ఉన్నారు. శ్రీకృష్ణని చూసినప్పుడల్లా వసుధమ్మ గారికి ఎంతో ఆనందం. ఏదో ఒకటి కొత్తది వంటకం శ్రీకృష్ణ వస్తున్నాడంటే చాలు వండి పెడుతూ ఉంటుంది. అన్ని విషయాలు తెలిసిన శ్రీవాణి మనసులో నవ్వుకుంటూ ఉంటుంది. ఎంతైనా తన కడుపున పుట్టిన బిడ్డ అని నిజం తెలిసాక అది చెప్పుకోలేకపోయినా అది చూపించుకునే విధానాలు, ఆ ప్రేమను పంచుకునే విషయాలు ఎన్నో ఉంటాయి అని వసుధమ్మ గారికి ఆదిశేషయ్య గారిని చూస్తుంటే అర్థమవుతుంది శ్రీవాణికి. దేవరాణి గారు, భూషణం గారు ఎంతో ఆశ్చర్యపోతున్నారు. అసలు మనం ఎక్కడ ఉండేవాళ్ళం, వసుంధరకు తమ్ముడు ఉండడం ఏమిటి, ఇక్కడకు మనం రావడం ఏమిటి, అందరం ఒకటే కుటుంబంగా కలిసిపోవడం. పైగా ఈ శ్రీకృష్ణ అందరికీ కృష్ణుడిలాగా దగ్గరైపోయాడు, పిల్లలను అసలు వదలడం లేదు అంటూ ముచ్చటగా చెబుతుంటే భూషణం గారు కూడా ముచ్చటపడ్డారు. అలా ఆనందంగా జరిగిపోయింది 3 నెలల కాలం. ప్రస్తుతం సీతమ్మ కోటలో ఉన్నారు. పిల్లల ఫంక్షన్ చేయడానికి అన్నీ సిద్ధం చేశారు. చుట్టుపక్కల అన్ని ఊర్లకు చెప్పి వచ్చారు శ్రీరాములు, నరసింహ, శ్రీనివాస్ అందరూ కూడా. ఇక జానకి, అలివేలు, జ్యోతి, శ్రీవాణి అందరూ కూడా కోట ఇంటిని ఎంతో అందంగా అలంకరించారు. వారికంటూ ఒక పక్క ఖాళీ ఉంచుకున్నారు. ఎప్పుడైనా రావడం, ఫంక్షన్ చేసుకోవడం, అక్కడ ఆనందంగా గడిపి వెళ్ళడం కోసం అలా ఇంటిని ఎంతో అందంగా అలంకరించారు. దీపాలతో లైటింగ్ పెట్టించారు. రోడ్డు మీద వరకు షామియానాలు వేయించారు. ఎక్కడికక్కడే భోజనాలు ఏర్పాట్లు పెట్టించారు. 100 మంది పైగా వంట వాళ్ళని పిలిపించారు. రకరకాల వంటకాలు చేయాలని పురమాయించారు. ప్రస్తుతానికి గుడిలో శాంతి పూజలు చేయిస్తున్నారు ముగ్గురు బిడ్డల తరపున. ఇక పిల్లల పేర్లు పెట్టుకోవచ్చు శాంతి పూర్తయిన తర్వాత. ఈ భోజనాలైన తర్వాత మీకు ఇష్టమైన రోజు పిల్లల పేర్లు పెట్టుకోవచ్చు ఈ 3 నెలల్లోనే అని చెప్పారు పంతులు గారు.
గుడిలో పూజలెంతో వైభవంగా జరిపించారు. ముగ్గురు పిల్లలు పుట్టిన గడియలన్నీ కూడా బాగానే ఉంది, కానీ శాంతి పూజ చేయించడం మంచిదని పంతులు గారు యజ్ఞం కూడా చేయించారు. శ్రీనివాస్ దంపతులతో ఇద్దరు పెళ్లి చేసుకుని వెళ్ళారు. ముగ్గురు బిడ్డలతో తిరిగి వచ్చారు అంటూ ఊళ్ళో అమ్మలక్కలందరూ గుసగుసలాడారు. మన శ్రీనివాస్ అసలే హుషారు, అందుకే ఒక్కళ్ళకి ముగ్గురు బిడ్డలను కనేశాడు ఆ ఒక్కసారి అని అంటూ ఉంటే, ఏమిటి మీరు నన్నంటారు, అలివేలునండి అంటూ నవ్వేశాడు శ్రీనివాస్. ఎవరిననాలో మాకు తెలుసులే శ్రీనివాస్ బాబు అంటూ పెద్ద ముత్తైదువులు నవ్వుతూ ముచ్చట పడిపోతూ వేళ్ళు విరిచి దిష్టి తీసేశామంటూ చెబుతుంటే ఎంతో నవ్వుకున్నారు. ఊరిలో అందరూ కూడా వాళ్ళని చూడాలని వరుస క్రమంలో వస్తూ చూస్తూ వెళుతుంటే అందరూ నవ్వుకున్నారు. నిజంగా అందరి మంచిని కోరేవారు కళ్ళ ముందుకొస్తే అందరికీ దేవుడు వచ్చినట్లు సంబరం అయిపోతుంది. సీతమ్మ కోట కలకలలాడిపోయింది. అందరికీ కూడా ఆనందంగా ఉంది. శ్రీరాముల వాళ్ళు పెట్టుకున్న వ్యాపారంలో అన్నీ లాభాలే. ఇక్కడ ఉన్న తోటలు కౌలకిస్తే అవి కూడా లాభాలే. ఆ డబ్బు తీసుకుని తమ పూరి జనానికి, చుట్టుపక్కల వాళ్లకు, బంధువర్గానికి అందరి కూడా బట్టలు కొని రెడీగా ఉంచారు శ్రీరాముల దంపతులు. మన శ్రీరాములకి పుట్టాలి, ఇక అబ్బాయి వారసుడు వస్తే ఇంకా బాగుంటుంది, ఒకటే గోలగోల అయిపోతుంది ఇల్లు, నువ్వు మాత్రం ఇంకొక ఇద్దరిని కనాలి శ్రీరాములు అని చెబుతుంటే పేరంటాళ్ళు ఇప్పుడున్న పిల్లలు చాలేదా అంటూ నవ్వేశారు శ్రీరాములు. లేదు లేదు, భూషణం గారి కోట పిల్లలతో నిండిపోవాలి, మరి సంతాన లక్ష్మి వచ్చింది మీ ఇంటికంటూ ఒక పెద్ద ముత్తైదువ పళ్ళు లేకుండా నవ్వుతుంటే అందరూ నవ్వేశారు. ఆ రోజు పూజా కార్యక్రమాలు ఎంతో ఘనంగా జరిగాయి. అన్నీ చూస్తున్న చంద్రశేఖర్ గారికి శ్రీకృష్ణకు ఎంతో ఆనందం కలిగింది. పట్టణంలో ఉంటాము, ఆస్తిపాస్తులుంటాయి, చదువుకుంటాం, జ్ఞానం కూడా ఉంటుంది. కానీ ఇంతమంది ప్రజల అండదండ ప్రేమలు, అభిమానాలు ఇవన్నీ కూడా పొందాలంటే దానికి కూడా ఒక అర్హత ఉండాలి. అది పూర్తిగా ఉన్న కుటుంబం భూషణం గారి కుటుంబం అని అర్థం చేసుకున్నారు వాళ్ళు. జనమంతా సంతోషపడుతూ ఉన్నారు. ఆదిశేషయ్య వసుధమ్మ గారి దంపతులను చూసి, ఏమిటో పెద్ద బిడ్డ వెళ్ళిపోయింది, ఇంకొక బిడ్డ ఉంటే ఎందుకు పనికి రాకుండా అయిపోయింది, ఎవరూ లేకుండా ఆ దంపతులు బాధ అన్నట్లు చెప్పుకుంటూ ఉంటే ఆ మాటలు వింటూ ఉన్నారు చంద్రశేఖర్ గారు. మరుసటి రోజు భూషణం గారి కోట ముందు భోజనాలు మొదలయ్యాయి. ఊళ్ళో ఎక్కడికక్కడే షామియానాలు వేసి ఎక్కడికక్కడ భోజనాలు పెట్టేస్తూ వచ్చిన వాళ్లకు వచ్చినట్లుగా ఒక చోటకు రప్పించి అందరికీ బట్టలు ఇస్తూ ఉన్నారు. శ్రీరాములు, శ్రీనివాస్, శ్రీవాణి శ్రీకృష్ణని కూడా ఇమ్మని కోరడంతో అలా అందరూ ఇచ్చిన బట్టలు, పళ్ళు, ఫలాలు తీసుకొని దీవిస్తూ వెళ్తున్నారు. ఏమిటి భూషణం గారికి కాబోయే అల్లుడేమో అని గుసగుసలాడేశారు. అంతలోనే మన శ్రీకృష్ణ చిలిపిగా నవ్వుతూ శ్రీవాణి వైపు చూడడం, శ్రీవాణి సిగ్గుతో నవ్వుకోవడం అన్నీ గమనించేశారు. ఎంతైనా అన్నీ తెలిసిన పెద్దవాళ్ళు కదా.
అమ్మలక్కలు చక్కగా చెప్పుకుంటూ నవ్వుకుంటున్నారు. పిల్లాడు భలే ఉన్నాడు, మన శ్రీవానికి సరిజోడు అని పెద్ద ముత్తైదువులు భలే మాట్లాడుకుంటున్నారు. ప్రతి మాట వింటున్నాను నేను అంటూ నవ్వేశాడు శ్రీకృష్ణ. శ్రీవాణి సిగ్గుతో నవ్వుకుంది. పిల్లల ఏడుపులు, పిల్లల సందళ్ళు, పిల్లలు గోల గోల, ఇల్లంతా మారుమోగిపోయింది. ఒకవైపు జ్యోతి దంపతులు ఇద్దరు బిడ్డల్ని చూస్తూ ఉన్నారు. ఇంకొక వైపు శ్రీరాములు జానకి మరొక ఇద్దరు పిల్లల్ని చూస్తున్నారు. ఇక శ్రీనివాస్ చిన్న కొడుకు మాత్రం మహా అల్లరివాడు. తల్లి ఎత్తుకోవాలంటాడు, తండ్రి ఎత్తుకోవాలంటాడు. మళ్ళీ కాసేపు శ్రీకృష్ణ వైపు చూస్తాడు. ఆ తర్వాత పెద్దనాన్న వైపు, పెద్దమ్మ వైపు చూస్తాడు. పెద్దవాళ్ళను కూడా వదలడు. అంతలోనే అత్త కావాలి. అలా అందరినీ మార్చి మార్చి గల్లంతు చేస్తుంటే అక్కడున్న ముత్తైదువులందరూ వీడు మాత్రం నాన్న పోలిక, చిన్నప్పుడు శ్రీనివాస్ బాబు అంతే ఎంత అల్లరివాడు అని నవ్వుకుంటుంటే శ్రీనివాస్ దంపతులు ఇద్దరూ నవ్వుకున్నారు. ఊర్లో ఉన్న పెద్దమ్మలక్కలందరూ కూడా భూషణం గారి కోట ముందు ఉండి ఇంటిలో ఉన్న చిన్న వాళ్ళను, చక్కటి జంటలను చూస్తూ ముచ్చట పడిపోతున్నారు. ఆ భూషణం గారి కోట ఇంటి ముందు సంబరాలే సంబరాలు, ఆనందాలు అంబరాలు దాటాయి. ఒకవైపు ఊళ్ళకు ఊళ్ళు ఎక్కడికక్కడ భోజనాలు చేస్తున్నారు. శ్రీరాములు శ్రీనివాస్ వాళ్ళు నియమించిన మనుషులు ఎక్కడికక్కడ జాగ్రత్తగా చూస్తున్నారు. మగవాళ్ళకు ఒకవైపు, ఆడవాళ్ళకు ఒకవైపు. వాళ్ళు భోజనాలు చేసిన తర్వాత వేరే వైపుకు వెళ్ళడం, అక్కడ అందరూ కూడా వారికి ఇచ్చిన నూతన వస్త్రాలు తీసుకోవడం, నవ్వుకోవడం, సందడిగా సంతోషంగా ఆ కుటుంబాన్ని దీవిస్తూ సంబరపడిపోతూ వెళ్తున్నారు. అన్ని పండుగలు కలిసొచ్చినట్లు మారిపోయింది అక్కడి వాతావరణం. ఇక భోజనాలు చేసిన పెద్ద ముత్తైదువులంతా ఒకవైపుకు నడిచారు. మరి తిన్నవాళ్ళు ఆకు వక్కలు వేసుకొని ఊరికి వెళ్ళరు కదా. వారి మనసు నిండింది, నోరు పండింది. వారి ఆనందాన్ని పంచుకోవాలి. మరి ఇన్నాళ్ళు భూషణం గారి కుటుంబం దూరంగా ఉండడం, వారి వల్ల ప్రతి ఒక్కరికి ఎన్నో ప్రయోజనాలు జరగడం, వారిని ప్రతిరోజు పదే పదే ఆనందంగా తలుచుకోవడంతో ఆ ఊరే వారి కాక చుట్టుపక్కల ఊళ్ళని కూడా వారిని చూడగానే పండుగలన్నీ ఒకేసారి వచ్చినట్లుగా ఆనందపడిపోయారు. పైగా పండుగ చేసుకోవడానికి వచ్చారు భూషణం గారి కుటుంబం. ఇంకేం కావాలి, అందరూ ఆనందాల నవ్వుల పంటలు పండిస్తున్నారు. పెద్ద ముత్తైదువులు వచ్చి అలివేలు దంపతులను ఆశీర్వదిస్తున్నారు. పిల్లలు ముగ్గురిని చూసి చేతివేళ్ళు విరిచి దిష్టి తీసివేసి ముగ్గురే ముగ్గురు ఎంత అందంగా పుట్టారు అంటూ శ్రీనివాస్ వైపు చూసి మా గొప్పవాడివి అంటూ కళ్ళతోనే రకరకాల అర్థాలు వచ్చేలాగా చేసి నవ్వుతున్నారు. మా శ్రీనివాస్ బాబు మహా గడుగ్గాయ్. వాళ్ళ అమ్మగారు ఒకసారి ఊరుకెళ్ళారా, అటువంటప్పుడు ఈ బాబు పాల కోసం ఏడుస్తున్నాడు, సముదాయిద్దాం కదా అని నేను వెళ్ళాను. నేను వెళ్ళి కూర్చున్నాను. చుట్టుకొని నన్ను పాలిమ్మని అడ్డం పడిపోయి ఒక్కటే గోల చేశాడు. మొత్తానికి అనుకున్నది సాధించేశాడు అని ఒక ముత్తైదువ సిగ్గులొలికిపోతూ చెబుతుంటే ఆ విషయాలు ఇప్పుడు నువ్వు చెప్పాలా అంటూ తెగ నవ్వేశారు అందరూ. వాళ్ళ అమ్మగారు ఉన్నంతసేపు భయంగా ఉన్నట్లు నటించేవాడు. 3 ఏళ్ల పిల్లాడప్పుడు బడిలో చేరిస్తే ఆ స్కూల్ టీచర్ ఈ బాబుని పక్కలో వేసుకుని చక్కగా పడుకునేది, హాయిగా నిద్రపోయేవాడు. మరి ఏం కథలు చెప్పేదో ఏమో.
చదివేమో కానీ నిద్రపోయేవాడు ఆవిడ పక్కలో చేరి అని మరొక ముత్తైదువ చెబుతూ ఉంది. అప్పట్లో దేవరాణి గారు పిల్లల్ని అంతగా పట్టించుకునేవారు కాదు. ఆమె స్నేహితురాలతో కాస్త సరదాగా తిరిగిన మాట వాస్తవమే. అందువల్ల శ్రీనివాస్ బాబు మాత్రం అటువంటి వేషాలు వేశాడు నిజంగానే అంటూ ఒక పెద్ద ముత్తైదువ సాక్ష్యం చెప్పేసింది. అలివేలు శ్రీనివాస్ వైపు చురుగ్గా చూసి, నువ్వు అలాంటి వాడివే లేరా, చిన్నప్పటి నుంచి నీ ఆలోచనలే వేరు, నాకు తెలీదా, మీ అమ్మ వాళ్లకు తెలియదేమో కానీ నువ్వు పెద్ద ముదురు అని నాకు తెలుసు అన్నట్లు గడుసుగా చూసింది శ్రీనివాస్ వైపు అలివేలు. ఒక ముత్తైదువ అలివేలు తల మీద ఒక్క మొట్టికాయ వేసి, ఏమిటే పిల్ల ఆ విధంగా చూస్తున్నావు, మగవాడన్నాక ఆ విధంగా ఉండాల్సిందేగా, ఉంటేనేగా కులుకుతున్నావు, ముగ్గురు బిడ్డల తల్లివయ్యావు, రబ్బరు బొమ్మలాగా మా శ్రీనివాస్ బాబు అందం కూడా తీసుకొని ఇంకా అందంగా తయారయ్యావంటూ ఉండేసరికి అందరూ నవ్వేశారు. అలివేలు బొంగమూతి పెట్టుకుంది. మీరు చెప్పే మాటలు వింటే ఇంకా ఏదో అనుకుంటుందే బాబు, చిన్నతనంలో ఏదో తెలియక చేస్తుంటాను అంటున్న శ్రీనివాస్ వైపు చూసి ముదిరిన ముదితలు పకపకా నవ్వారు. పక్క జరిగే పనులన్నీ అందరూ చూసుకుంటూ ఉంటే అలివేలు దంపతులు ఒక చోట కూర్చునున్నారు. పిల్లలతో ముచ్చటగా వారి చుట్టూ ముత్తైదువులు చేరడం, శ్రీనివాస్ మొదటి నుంచి అందరితో చిలిపిగా అల్లరిగా ఆటకాయతనంగా ఉండడంతో ఆ చొరవతో అందరూ కూడా చక్కగా మాట్లాడుతున్నారు. ఒక రకంగా వారికి ఆ పల్లెటూరి వాతావరణంలోనే ఆనందమంతా. ఆప్యాయతగా మాట్లాడుతున్న వారి ప్రేమలోనూ వారి మాటల్లోనూ వారి చేతి స్పర్శల్లోనూ తెలుస్తూ ఆనందిస్తున్నారు. అయ్య బాబోయ్, అసలు విషయం ఏమిటంటే ఒకరోజు ఉన్నట్టుండి 6 ఏళ్ల పిల్లవాడప్పుడు ఈ శ్రీనివాస్ బాబు నన్ను పెళ్లి చేసుకుంటానన్నాడు. అంతే, మా ముసలాయన ఏమిటే పిల్లవాడిని ఏ రకంగా చెడగొట్టావు, ఈ రకంగా అడుగుతున్నాడంటే నువ్వు మామూలు దానివా అంటూ మాట్లాడేసరికి సిగ్గుపడిపోయాను. ఏమిట్రా నువ్వు అలా అడిగావంటే రాములవారి గుడిలో పెళ్లి చేసుకుంటున్నారుగా, నాకు పెళ్లి కావాలి అని ఒకటే గోల ఈ శ్రీనివాస్ బాబు. అమ్మ నాన్న ఆట ఆడాలంటే పెళ్లి చేసుకోవాల్సిందే అని చెప్పారట. అప్పటి ఈ అల్లరి ఈ బుడతడికి నువ్వు మంచిదానివి అని చెప్పారు, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని ఒకటే గోల ఈ తొంటరివాడు అని చెప్పింది కూడా ఎవరో కాదు మా ఇంటాయనే అంటూ నవ్వేసింది ఆ ముత్తైదువ ముసిముసిగా నవ్వుతూ. ఇప్పుడు ఆ విషయాలన్నీ నా పెళ్ళాం ముందు చెప్పాలా కొంటే అత్తమ్మ, అసలే ముగ్గురు బిడ్డల్ని కానీ నానా బాధలు పడ్డాను నేను అంటున్న శ్రీనివాస్ బాబు మాటలకు ఏమిటి బాబు నొప్పులు మీరు పడ్డారా అంటూ పకపక నవ్వేశారు. వీడియో చూసే ముందు ప్లీజ్ అండి వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. లేక బిడ్డలకు పాలిచ్చి పెంచుతున్నారా అంటూ వెటకారమాడారు మరికొందరు. ఓరి బాబోయ్ వెళ్ళండి బాబు అంటూ నవ్వుతూ ఉన్నాడు శ్రీనివాస్. ఈసారి మాత్రం ఒక్క బిడ్డను కనండి అంటూ ఉంటే అమ్మో ఇంకా బిడ్డలు కనడమే, బిడ్డలంటేనే భయం పుట్టేలాగా ఒక్కసారిగా ముగ్గురిని కన్నది ఈ అల్లరి పిల్ల అలివేలు. దానికి నన్ను టార్చర్ పెట్టాలని ఆశ. ఈసారి ఆరుగుని కన్నదనుకో నా పని అంతే సంగతులు అంటూ నవ్వేశాడు శ్రీనివాస్. అలా సరదా సరదాగా మాటల మతాబులతో ఆ ప్రాంతం వెలిగిపోతూ ఉంది. స్వచ్ఛమైన పల్లెటూరు గాలి, అందమైన చుట్టూ ప్రకృతి ఆనందం అందరి మనసుల్లో కూడా భూషణం గారి కోటవాళ్ళు చేసిన సహాయాలతో ఉన్న చక్కటి అభిప్రాయాలతో, ఆనందంతో ఉన్న జనం యొక్క ఆశీస్సులతో మరింత ఆనందంగా సంతోషంగా ఉంది ఆ కార్యక్రమం. అక్కడ వస్త్రదానం చేస్తున్న జానకి ఒక్కసారిగా పక్కకు వెళ్ళి వాంతు చేసుకుంటుంది. ఆ ఇంకేముంది, వారసుడు మరొకరు వస్తున్నారంటూ నవ్వుతున్నారు అక్కడ ఉన్న అమ్మలక్కలు. లేదు లేదు, ఆహారం అరగలేదంతే అంటూ సిగ్గుపడింది జానకి. జానకి, నీ మాట ఎంత ముచ్చటగా ఉందో తెలుసా? మాట రాని అమ్మాయిగా మంచి పేరు తెచ్చుకున్నా నువ్వు. మాట వచ్చిన పిల్లగా అల్లరిగా ఉన్నావు, నీ మాట కూడా ఎంతో బాగుంది అంటూ మెచ్చుకుంటూ ఉంటే ఇక జానకి మొదలుపెట్టింది తన కబుర్లు. జానకి చుట్టూ ఒక 20 మంది దాకా ముత్తైదువులు ఊరి జనం చేరారు. చక్కగా మాట్లాడుతూ ఉంది జానకి. ఎన్నో విషయాలు చిన్నప్పటి నుండి పెద్దయ్యే వరకు, శ్రీరాములు గారిని పెళ్లి చేసుకున్నప్పటి నుంచి ఆయన ప్రేమ విషయాలు, మరి ఎన్నో విషయాలు, పాపాయి విషయాలు, భూషణం గారి కోట విషయాలు, భూషణం గారి కోటలోని ప్రతి ఒక్కరి విషయాలు అలా ఒక మాట తర్వాత ఒకటి ఇబ్బంది లేకుండా చెప్పేస్తున్నది జానకి. అది కాదే అమ్మాయి, మరి వాంత అయ్యింది ఎందుకే, ఒకసారి మన నరసమ్మని పరీక్ష చేయమంటే తెలుస్తుందిగా అంటూ ఉంటే, ఎందుకు, మా అచ్చమ్మ పిన్ని ఉందిగా, ఆమె చూస్తుంది, అచ్చమ్మ పిన్నికి అన్నీ తెలుసు, అయినా నేను ఇప్పట్లో బిడ్డను కనను, టాబ్లెట్లు వాడుతున్నాములే, ఆయన ఇప్పుడు ఈ పిల్లలు ఒక రకంగా పెరిగాక అప్పుడే అన్నారు అంటూ సిగ్గుపడింది జానకి. ఏమిటి మా శ్రీరాములకు ఆ విషయంలో కూడా అంత జాగ్రత్తలున్నాయా, అమ్మో అంటూ ఒక ముత్తైదువ గుసగుసలాడింది. ఆయన అలా కనిపిస్తారు, చాలా చాలా అంటే చాలా ప్రేమగా ఉంటారు నాతో అంటూ సిగ్గుపడుతూ చెప్పింది జానకి. ఏమిటి పిల్ల, శ్రీరాములు అలాంటి విషయంలో అలా ఉంటారా అని గుచ్చి గుచ్చి అడిగింది ఒక ముత్తైదువ. అయ్యో రామా, గది బయట వరకే ఆయన అలా ఉండేది, గది లోపలికెళితే వేరేలా ఉంటారు, అవన్నీ చెబుతారా ఏమిటి అంటూ సిగ్గుపడుతున్న జానకి మాటలకు ఏదైనా ఒక విషయం చెప్పవే వింటాము జానకి అంటూ జానకి ఊరు వాళ్ళు ముచ్చటపడ్డారు. జానకి తల్లిదండ్రులు వచ్చారు. ఎంతో సాదరంగా ఆహ్వానించారు. అందరూ ఎంతో ముచ్చటగా చూసుకున్నారు. మాట వచ్చిన బిడ్డను గుండెలకు హత్తుకొని మా బిడ్డ జీవితం ఏమైపోతుందో అనుకున్నాము, ఆ శ్రీరాముడి పాదాల చెంతకు చేరినట్లుగా జానకి జీవితం ఎంత ఆనందంగా మారిపోయింది అని ముచ్చటపడ్డారు. వెన్నెల పావని జానకి ఒడిలోకి వచ్చింది. అందరూ అన్నీ అడుగుతుంటే చెబుతున్న జానకి మాటలకు నవ్వుకుంటూ జానకి వాళ్ళ అమ్మ నాన్న పెద్దవాళ్ళ దగ్గరకు వెళ్ళి కూర్చున్నారు. సరేలే చెప్పవే ఆ విషయాలు ఏదైనా ఒకటి చెప్పు అంటూ ఉన్నారు జానకి ఊరి వాళ్ళు. ఆయన అయ్యో నాకు సిగ్గేస్తుంది, ఎలా చెప్పను అన్నది జానకి. సిగ్గుపడితే ఇవన్నీ ఎలా జరుగుతాయి? మీ తోడికోడలు చూడు, ముగ్గురు బిడ్డల్ని కన్నది, సిగ్గుపడితే జరిగే పనా అది అంటూ ఒకళ్ళు ముసిముసిగా నవ్వుతూ ఉంటే మరొకరు పోవే పిన్ని, అడగకూడని ప్రశ్నలు అడిగితే ఎవరు చెబుతారు అన్నది ఒక ఆవిడ. బాగుందమ్మా, ఇప్పటికీ నా మొగుడు నా కొంగు తగలందే పడుకోలేడు అంటూ ఉన్న ఆ పెద్ద ముత్తైదు వైపు చూసి బుగ్గలు నొక్కుకుంటూ ఆహా అన్నారు అందరూ. అవును, పిట్ట పలహారం తింటూ ఉంటాడు మరి అంతటి వాడే అంటున్న ఆ ముత్తైదువ వైపు చూసి పిట్ట పలహారమా, అదేమిటి పిన్నమ్మా అన్నది జానకి. చెవిలో చెప్పింది, పిట్టరెట్టను అలా అంటారా అంటూ ఉంది జానకి నవ్వుతూ. జానకి తను ఎంత ఆనందంగా ఉండేది భర్తతో అన్ని విషయాలు చెబుతూ ఉంది. బాగుంది బాగుంది, శ్రీరాములు బాబులో ఆ కోణం కూడా ఉందన్నమాట, అది సీతాదేవికే తెలుస్తుందిగా మరి, అలా ఈ జానకికి తెలిసింది అంటూ నవ్వుతూ ఉన్నారు అందరూ. ఇద్దరు పక్క పక్కనే తెల్లవార్లు పడుకుంటారా అంటూ జానకి వాళ్ళ ఊర్లో చొరవ ఉన్న దూరపు చుట్టం ఒక ఆవిడ ముసిముసిగా నవ్వుతూ అడిగింది. అవును, ఒకప్పుడు అలాగే ఉండేది, కానీ ఇప్పుడు బయటకు వెళ్ళి పడుకుంటున్నారు అన్నది జానకి. అంతేనే పిల్ల, మగవాడికి ఆ అవసరం వరకే మనం, అయినా మీ పెళ్ళయి ఎంతకాలం అయ్యింది అంటూ మరొక రకంగా మాట్లాడి నవ్వేశారు అందరూ. అదేం కాదు, నాకు మాట రాకముందు లోపలే ఉంటారు, మాట వచ్చిన తర్వాత ఇలా వసపిట్టలా వాగుతున్నానని బయటకొచ్చి పడుకుంటున్నారు అన్న జానకి మాటలు అందరూ పెద్ద పెట్టున నవ్వేశారు. ఆ చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా ఏమిటిక్కడ ఇంత నవ్వుల రచ్చ జరుగుతుంది అంటూ ఉన్నారు. కానీ ఆ మాటలు శ్రీనివాస్, అలివేలు అందరూ విని నవ్వుకున్నారు. ఒక పక్కగా శ్రీరాములు, ఈ ఆడవాళ్లకు ఏం పని ఉండదే, పడక గది లోపలికి వెళ్ళి కూడా ఆ తెర తీసి మరి అన్నీ చెప్పుకుంటున్నారు. ఈ జానకికి మాట ఎందుకొచ్చిందిరా భగవంతుడా, సంతోషమే కానీ బాధపడాల్సిన అవసరం కూడా ఉంది మరి అనుకున్నాడు నవ్వుకుంటూ. ఇంతలో ఒక ముత్తైదువ, బాబు నువ్వు తక్కువ కాదులే, మీ ఆవిడ బాగానే చెబుతుంది, కాకపోతే నీ తమ్ముడు బయటపడతాడు, నువ్వు బయటపడవు అంతే అంటూ ఉన్నవారందరి నవ్వులు చూసి నవ్వుకున్నాడు శ్రీరాములు. పళ్ళు కూడా ఊడిపోయిన బామ్మగారిని అయినా సిగ్గులెందుకు అని నవ్వుకుంటూ ఉంటే ఆ బామ్మగారి భర్త గారు వచ్చి ఆనాటికి ఈనాటికి అదే సిగ్గులు బాబు, అందుకే నేను ఇంత ఆరోగ్యంగా ఉన్నానంటూ ఉన్నాడు పెద్దాయన. అయితే నీ హుషారికి కారణం బామ్మగారే అన్నమాట అంటూ ఉన్న శ్రీనివాస్ మాటలకు లేదు పిట్ట పలహారం అంటూ చెప్పారు తాతగారు. అబ్బో అనుకున్నారు అందరూ. శ్రీరాములు పిట్ట పలహారం ఎందుకు ఏమిటి అన్నట్లు ఉంటే శ్రీనివాస్ నవ్వుతూ, అది వేరే విషయంలో అన్నయ్య, ఏదైనా ఒక విషయంలో విషయం తగ్గుతున్నప్పుడు ఆ విషయాన్ని సరి చేసుకునే మందనుకో, ఆ విషయం ఏమిటో ఊహించుకో అంతే అని నవ్విన శ్రీనివాస్ మాటలకు అందరూ నవ్వేశారు. మొత్తానికి భూషణం గారి కోట ఇంటి ముందు నవ్వుల రంగవల్లులు ముచ్చటగా మురిసాయి. ఆనందంగా కలకలలాడిపోయింది భూషణం గారి కోట. తర్వాత ఏం జరిగిందనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. స్టోరీ అయితే అయిపో వస్తుంది. వీడియోకి లైక్ చేయండి.